గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నా పేరు సుజాత. ఇప్పుడు మనకి మార్కెట్లో ముందు ఎన్నడూ చూడని లేనటువంటివన్నీ కూడా రకరకాల కూరగాయలు, పండ్లు మనకి ఇప్పుడు కనిపిస్తున్నాయి, దొరుకుతున్నాయి. దేశ విదేశాల్లో పండిన ఖరీదైన పళ్ళు అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ పళ్ళను, కూరగాయల్ని ఎగుమతి దిగుమతి చేసేందుకు మనకి చాలా ఇంధనము ఖర్చు అవుతుంది. పలు రకాల పళ్ళు, కూరగాయలు రుచి చూడాలనుకోవడం తప్పు కాదు, కానీ విదేశాల నుంచి తెచ్చిన ఖరీదైన పళ్ళు మాత్రమే ఆరోగ్యదాయకమని అనుకోవడం మాత్రం తప్పు అని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఈ దూరదేశాల ఉత్పత్తులపై నానాటికి పెరిగే ఆసక్తి వల్ల, అంటే ఉదాహరణకి చైనా క్యాబేజీ, వాషింగ్టన్ యాపిల్ పండ్లు, న్యూజిలాండ్ కివీ పండ్లు, కాలిఫోర్నియా సంత్రాలు, ఇలాగా వీటన్నింటి ఎగుమతి దిగుమతి చేసేందుకు ఎంతో ఇంధనం మనకి వృధా అవుతుంది. ప్రాంతీయ ఉత్పత్తులు వినియోగించడం ఆరోగ్యకరం. మన దేశపు ఆర్థిక పరిస్థితికి కూడా అది ఎంతో శ్రేయస్కరం. విదేశీ ఉత్పత్తుల వినియోగాన్ని తగ్గించడం మన కర్తవ్యంగా భావిస్తే ఎంతో బాగుంటుందని శాస్త్రవేత్తలు సూచన చేస్తున్నారు.